భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ అంగీకారం కుదిరిన సంగతి తెలిసిందే. నిత్యం శాంతిని కోరుకునే భారత్ పాకిస్తాన్ నుంచి వచ్చిన కాల్పుల విరమణ ప్రతిపాదనకు అంగీకరించింది. అయితే operation sindoor తర్వాత రెచ్చగొట్టే చర్యలకు పాల్పడిన పాకిస్తాన్ను భారత్ ఏ విధంగా దెబ్బకొట్టింది? పాక్ సడన్గా ఎందుకు సైలెంట్ అయింది? Pakistan Directors General of Military Operations భారత డీజీఎంఓకు ఫోన్ చేసేలా పరిస్థితులు ఎలా మారాయి? తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ తొలి నుంచి ఉగ్రవాదంపై కఠిన వైఖరి అవలంబిస్తున్న సంగతి తెలిసిందే. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందనే కారణంతో పాకిస్తాన్ విషయంలో భారత్ కొన్ని కఠిన చర్యలకు ఉపక్రమించింది. ఈ క్రమంలోనే operation sindoor పేరుతో పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ పీఓకేలోని 9 ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడులు చేసింది. పాకిస్తాన్ పౌరులు సైన్యం జోలికి తాము వెళ్లలేదని స్పష్టం చేసింది. అయితే అప్పటి నుంచి పాకిస్తాన్ వరుసగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి నియంత్రణ రేఖ వెంబడి ఫైరింగ్ తీవ్రతను పెంచింది. అలాగే భారత్లోని సరిహద్దు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలపై డ్రోన్లు, మిసైల్స్ దాడులతో తెగబడింది. అయితే ఈ దాడులను భారత దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టారు. అదే సమయంలో రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరిస్తున్న పాక్కు గట్టిగా బదులిచ్చారు. అయితే పాకిస్తాన్ దాడులను అడ్డుకోవడమే కాకుండా ఎగిరిపడుతున్న దాయాదికి గట్టిగా బదులివ్వాలని భారత్ నిర్ణయించుకుంది. ఈ క్రమంలో సరిహద్దు రాష్ట్రాల వెంబడి నివాస ప్రాంతాలను, సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని విచక్షణ మరిచి దాడులకు తెగబడుతున్న పాక్ను దారికి తెచ్చేందుకు పక్కా ప్లాన్తో ముందుకు సాగింది. శనివారం తెల్లవారుజామున పాక్పై భారత దళాలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాయి. పాకిస్తాన్ వైమానిక సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడి చేశాయి. రఫీక్, మురీద్, చల్లాకా, రహీంయార్ ఖాన్, సుక్కూర్, చునియన్, పర్సూర్, సియాల్కోట్ స్థావరాలపై భారత్ దాడులతో విరుచుకుపడింది. ఈ క్రమంలోనే భారత్ బ్రహ్మోస్ మిసైల్ను ప్రయోగించినట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు కొన్ని మీడియా సంస్థలు కథనాలు కూడా ప్రచురించాయి. ఈ దెబ్బతో పాక్ వైపు తీవ్ర నష్టం ఏర్పడింది. ఈ పరిణామాలు పాకిస్తాన్లో ఆందోళనకు కారణమయ్యాయి. ఈ క్రమంలోనే భారత్ను రెచ్చగొట్టే వైఖరితో వ్యవహరిస్తూ వచ్చిన పాకిస్తాన్ స్వరంలో మార్పు వచ్చింది. అయితే అప్పటికే పలు దేశాలు భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల తగ్గింపునకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వారి సాయం కోరిన పాకిస్తాన్ వెంటనే భారత్కు కాల్ చేసింది. అంటే ఈ ఒక్క దెబ్బతోనే పాక్ను భారత్ మోకాళ్లపై కూర్చోబెట్టినట్లు అయింది. అయితే ఒకవేళ పాక్ తెగించి భారత్ను లక్ష్యంగా చేసుకుంటే అందుకు తగిన విధంగా స్పందించేందుకు భారత దళాలు అన్ని విధాలుగా సంసిద్ధతతో ఉన్నాయి. ఇక ఇక్కడ 5 కీలక పాయింట్లను గమనించవచ్చు. మొదటిగా దాడి ఉధృతం.
పాక్ రెచ్చగొట్టే వైఖరిపై భారత్ తొలుత సంయమనం పాటించింది. అయితే పాక్ వైఖరిలో మార్పు రాకపోవడంతో ఎదురు దాడికి దిగింది. పాక్లో నివాస ప్రాంతాలకు నష్టం కలగకుండా ఖచ్చితత్వంతో ఆ దేశ వైమానిక సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడి చేసింది. ఇది పాక్కు ఊహించని షాక్ ఇచ్చింది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ తమ ఎయిర్ స్పేస్ను పౌర విమానాలకు మూసివేసినట్లుగా ప్రకటించింది. అంటే భారత దాడి పాకిస్తాన్కు ఏ మేరకు నష్టం వాటిల్లేలా చేసిందో అర్థం చేసుకోవచ్చు. ఇక రెండవది దౌత్యపరమైన నిర్ణయాలు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్కు సంబంధించి పలు దౌత్యపరమైన నిర్ణయాలు తీసుకుంది. ఈ క్రమంలోనే సీమాంతర ఉగ్రవాదంపై దాడిలో భాగంగానే ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది. అయితే ఇదే సమయంలో తమ పోరాటం ఉగ్రవాదుల మీద మాత్రమేనని, పాకిస్తాన్ మీద కాదని కూడా భారత్ తన వైఖరిని స్పష్టం చేసింది. విదేశాంగ రక్షణ శాఖ ప్రెస్ బ్రీఫింగ్లో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశాయి. అలాగే భారత్ తన మిత్ర దేశాలతో పాటు ప్రపంచ దేశాల ముందు పాక్ వైఖరిని ఎండగట్టే విధంగా పావులు కదిపింది. ఇక మూడవదిగా పాక్లో కలవరం. పాకిస్తాన్ పైకి గంభీరంగా కనిపించినప్పటికీ భారత్ దాడిని ఉధృతం చేయడంతో యుద్ధం వస్తే ఎదురయ్యే పరిణామాల విషయం బోధపడినట్లుగా తెలుస్తోంది. అందుకే శనివారం రోజున పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్ మీడియాతో మాట్లాడుతూ భారత్ తమపై చేస్తున్న సైనిక దాడిని ఇక్కడితో ఆపితే తాము కూడా ఉద్రిక్తతలు తగ్గించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. అంతేకాకుండా భారత్తో చర్చలు జరపడానికి తాము సిద్ధంగా ఉన్నామని పాక్ అధికార వర్గాలు సంకేతాలు పంపాయి. ఇక నాలుగో పాయింట్, ఎటు దారి లేకపోవడంతో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇరు దేశాలు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని పలు ప్రపంచ దేశాలు సూచించిన సంగతి తెలిసిందే. సౌదీ అరేబియా, అమెరికా, G7 దేశాలు ఈ పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశాయి. కొన్ని దేశాలు తమ వంతుగా ఉద్రిక్తతల తగ్గింపునకు ఇరు దేశాలకు చెందిన కొందరు నేతలతో కూడా మాట్లాడాయి. అయితే భారత్ ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని స్పష్టం చేసింది. మరోవైపు పాక్ మాత్రం భారత్పై నిందలు వేసే ప్రయత్నాలు చేసింది. శనివారం రోజున పరిస్థితులు ఒక్కసారిగా మారిపోవడంతో పాక్ వెంటనే అమెరికాను సంప్రదించినట్లుగా తెలుస్తోంది. అయితే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ అంగీకారానికి సంబంధించి కీలక పాత్ర పోషించినట్లుగా అమెరికా చెబుతున్నప్పటికీ అందులో పెద్దగా వాస్తవం లేదని తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని, కాల్పుల విరమణకు అంగీకరించాలని ఒత్తిడి చేసిందని వార్తలు వస్తున్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ పాకిస్తాన్ ఇకపై ఎలాంటి దాడులు చేయబోమని స్పష్టంగా చెప్పి అధికారికంగా భారతదేశం నుండి కాల్పుల విరమణను కోరిందని సమాచారం.
ఇక ఐదవ పాయింట్, ఉగ్రవాద వ్యతిరేక వైఖరిపై వెనక్కు తగ్గని భారత్. అయితే ఈ సందర్భంగా కూడా ఉగ్రవాదంపై భారత్ తన వైఖరిని స్పష్టం చేసింది. పాకిస్తాన్ గతంలో మాదిరిగా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని భారత్ చాలా బలమైన స్పష్టమైన హెచ్చరికను జారీ చేసింది. అందుకే పాక్తో కాల్పుల విరమణ అంగీకారం కుదిరినప్పటికీ సింధు నదీ జలాల నిలిపివేత విషయంలో భారత్ వెనక్కి తగ్గే అవకాశాలు తక్కువేనని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇక అంతకుముందే భవిష్యత్తులో దేశంలో ఏదైనా ఉగ్రవాద చర్య జరిగితే దానిని భారతదేశానికి వ్యతిరేకంగా యుద్ధ చర్యగా పరిగణించాలని, అందుకు అనుగుణంగా ప్రతిస్పందించాలని భారత ప్రభుత్వం నిర్ణయించినట్లుగా వార్తలు వచ్చాయి.